ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి పిల్లలకి ఎంతో ఇష్టమైన కొబ్బరి ఐస్ క్రీమ్. ఈ కొబ్బరి ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎంతో హైజీనిక్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి చూసే ముందు ఈరోజు మేము చూపించిన ఈ కొబ్బరి రెసిపీలో కొబ్బరి ఐస్ క్రీమ్ అనే పదాన్ని ఎన్నిసార్లు వాడానో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి మాకు కామెంట్ చేయండి. అలా కామెంట్ చేసిన వారిలో ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక 5గురిని ర్యాండమ్గా సెలెక్ట్ చేసి మా ఛానల్ తరపు నుంచి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, తొందరగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసేయండి. మరి హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని.
Welcome to Dillu Karishma's kitchen. కొబ్బరి ఐస్ క్రీమ్కి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు, అంటే పూర్తి కొబ్బరికాయని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బ్యాక్ ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసి తీసుకోవాలి. ఇలా వెనక ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు పటిక బెల్లం పొడి. ఇక్కడ నేను పటిక బెల్లాన్ని వాడుతున్నాను ఫ్రెండ్స్, మీరు షుగర్నైనా వాడుకోవచ్చు. అలాగే 2 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. కొబ్బరి ఐస్ క్రీమ్ తయారు చేయడానికి ముందుగా ఇలాంటి ఒక మిక్సీ బౌల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న 2 కప్పుల పాలల్లోంచి ఒక కప్పు పాలని ఈ కొబ్బరి ముక్కల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకుని ఈ కొబ్బరి ముక్కల్ని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, ముక్క అనేది ఏమీ లేకుండా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చక్కగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, పల్ప్ అనేది ఏమీ లేకుండా. పల్ప్ అనేది లేకుండా గ్రైండ్ చేసుకుంటే మన ice cream అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు ice cream తయారీ విధానం చూద్దాం. ice cream తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మన కొబ్బరి ఐస్ క్రీమ్ కోసం మనం ఇందాక తీసుకున్న 2 కప్పుల పాలల్లోంచి ఒక కప్పు పాలని కొబ్బరిని గ్రైండ్ చేయడానికి వాడాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కప్పు పాలని వేడి చేసుకుందాం. ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, మన పాలనేవి ఎంత చక్కగా మరుగుతున్నాయో. పాలనేవి ఇలా మరుగుతున్న టైంలో ఇప్పుడు ఇందాక మనం తీసుకున్న కార్న్ఫ్లోర్ని పాలల్లోకి తీసుకుందాం. కార్న్ఫ్లోర్ని తీసుకున్న వెంటనే ఇలా గరిటె పెట్టి కలుపుకోవాలి, ఉండలనేవి ఏమీ లేకుండా. కలపకపోతే ఉండగట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఉండలు అనేవి ఏమీ లేకుండా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా డైరెక్ట్గా కార్న్ఫ్లోర్ని తీసుకొని కలుపుకోలేను అనుకునే వాళ్ళు కార్న్ఫ్లోర్లోకి కొద్దిగా పాలని తీసుకొని డైల్యూట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం పెట్టుకున్న పటిక బెల్లం పొడిని కూడా తీసుకోవాలి.
నేను హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి ఇలా పటిక బెల్లాన్ని వాడుతున్నాను ఈ కొబ్బరి ఐస్ క్రీమ్లోకి. మీరు మామూలుగా చేసుకుంటున్నట్లయితే షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా చక్కగా పటిక బెల్లాన్ని తీసుకొని బాగా కలుపుకొని కొద్దిగా సేపు కొద్దిగా చిక్కబడేలాగా పాలని మరిగించుకోవాలి. ఇలా పాలనేవి చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా మన పాలనేవి మరిగి కొద్దిగా చిక్కబడ్డాయో. పాల కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అప్పుడే మన ice cream అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, కొబ్బరి ice cream అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కొబ్బరి పాలని పూర్తిగా చల్లారనిద్దాం మన కొబ్బరి ice cream కోసం. ఈ కొబ్బరి ice cream కోసం పాలనేవి చూసారు కదా పూర్తిగా ఎలా చల్లారాయో. ఈ పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని, మన కొబ్బరి ice cream మిశ్రమాన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మరిగించుకున్న కొబ్బరి పాల మిశ్రమాన్ని మొత్తం ఈ మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మొత్తం తీసుకుని దీన్ని మొత్తం బబుల్స్ లాగా వచ్చేలాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుంటే మన కొబ్బరి ice cream అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక మనం రుబ్బి పెట్టుకున్న కొబ్బరి మిక్స్లోకి ఈ పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పాలని చక్కగా యాడ్ చేసుకోవాలి కొబ్బరి మిశ్రమంలోకి మన కొబ్బరి ice cream కోసం. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒక 2-3 నిమిషాలు చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్స్ కనుక ఉంటే ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకి తీసుకోవచ్చు ఈ కొబ్బరి మిక్స్ని మన కొబ్బరి ice cream కోసం. నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. నేను కట్ చేసి తీసుకుంటాను కాబట్టి ఇలా మొత్తం మిశ్రమాన్ని ఒక దాంట్లోకి నేను తీసుకుంటున్నాను. ఇలా కొబ్బరి ice cream కోసం మొత్తం ఇలా బాక్స్లోకి తీసుకోవాలి. నేను ఇలా ఐస్ క్రీమ్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటే దాంట్లో కూడా చేసుకొని మన కొబ్బరి ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పూర్తి మిశ్రమాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 9-10 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రీజ్ చేసుకుందాం. అలా ఫ్రీజ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 9-10 గంటలు ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ice cream అనేది ఎలా రెడీ అయిందో మన కొబ్బరి ice cream చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక 10 గంటల తర్వాత మన ice cream అనేది ఎలా రెడీ అయిందో మూత తీసి ఒకసారి చూద్దాం. వావ్, చూసారు కదా మన ice cream అనేది ఎంత చక్కగా రెడీ అయిందో మన కొబ్బరి ice cream. ఇప్పుడు దీన్ని ఇలా చేతులతో ఒకసారి ఇలా అనుకోవాలి, అప్పుడు ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇలా ఎడ్జెస్ ఒకసారి నైఫ్తో ఇలా చేసుకుంటూ చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఎడ్జెస్ని ఒకసారి అనుకోవాలి.
మీరు బాక్స్లో కనుక ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఇలా అడ్జస్ట్ని అనుకుని ఇలా డిమోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా డిమోల్డ్ అవుతుంది మన కొబ్బరి ఐస్ క్రీమ్ అనేది. చూసారు కదా, ఇలా ఒక ట్రైని తీసుకొని ఇలా బాక్స్ని ఉల్టాగా తిప్పితే వావ్, చూసారు కదా ఎంత చక్కగా డిమోల్డ్ అయిపోయిందో మన కొబ్బరి ఐస్ క్రీమ్ అనేది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని మీకు కట్ చేసి కూడా నేను చూపిస్తాను. చూసారు కదా ఎంత చక్కగా మన కొబ్బరి ఐస్ క్రీమ్ అనేది కట్ అయిపోయిందో. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా పిల్లలు అడిగినప్పుడు కొబ్బరి ఐస్ క్రీమ్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి.
ఇంతే ఫ్రెండ్స్, ఎంతో చక్కటి టేస్ట్తో మా కొబ్బరి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక మా ఈ కొబ్బరి ఐస్ క్రీమ్ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.